Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుసుకుంటున్నాం. అయితే ఈ వీడియో ద్వారా ఈ సంక్రాంతి నుంచి ఈ ఉగాది వరకు కూడా ఈ నాలుగు గ్రహాలు కూడా అదే ప్లేస్లో ఉంటున్నాయి. అంటే మెయిన్ నాలుగు గ్రహాలు రాహువు, గురువు, శని, కేతువు. కాబట్టి ఈ ఉగాది వరకు కూడా ఎలా ఉండబోతుంది, అసలు జీవితంలో ఎప్పుడు కష్టాలే ఉంటాయా, ఎప్పుడు బాధలే ఉంటాయా, ఆనందాలు ఉండవా, ఇలా చాలామంది అడుగుతున్నారనమాట. అయితే వీటిలన్నిటికీ కూడా కొంచెం క్లుప్తంగా కొన్ని కొన్ని విషయాల్ని ఈ వీడియో ద్వారా తెలియజేయాలనుకుంటున్నాం. ఇప్పుడు మనకేంటంటే మనిషి ప్రతి నిత్యం కూడా జీవితంలో పోరాడుతూనే ఉండాలి. మనం మామూలుగా ఏదైనా సరే గ్రైండర్ అవ్వచ్చు, మిక్సీ అవ్వచ్చు, కెమెరా అవ్వచ్చు, ఫోన్ అవ్వచ్చు, ఏదైనా సరే వాడకపోతే పది రోజులు అది పనిచేయదు. అలాగే మనిషి కూడా అంతే, నిరంతరం ఆ బ్రెయిన్ వాడాలి, ఫిజికల్గా పని ఏదో ఒకటి చేయాలి. అంతే తప్ప నేను రెస్ట్ తీసుకుంటాను, పడుకుంటానంటే ఒక్కరోజు కూడా వెళ్ళే రోజులు కాదు ఇవి. ఎంత డబ్బు ఉన్న వాళ్ళైనా, ఎంత పేదరికంలో ఉన్న వాళ్ళైనా సరే ఎప్పుడు ఏం అనిపిస్తుంది అంటే మనకన్నా కొంచెం బాగున్న వాళ్ళని చూస్తే ఓహో వాళ్ళు చాలా బాగున్నారు అనిపిస్తుంది. లేదు, ప్రతి ఇంటిలోనూ కూడా చాలా బాధలు ఉన్నాయి, మానసిక సమస్యలు ఉన్నాయి. పైకి కనపడే ప్రతి మనిషి కూడా నిజం కాదు. ఏంటంటే పైకి కనపడకుండా దాచుకుంటూ అలా బతికేస్తున్నారు. నిజంగా మానసికంగా ఆనందంగా ఉన్నవాళ్ళు ఈ లోకంలో చాలా చాలా తక్కువ. మీరందరూ కూడా తప్పకుండా ఆ భ్రమల్లోంచి బయటకు రండి. వచ్చి డైలీ లైఫ్లో ప్రతిరోజు లైఫ్ని హ్యాపీగా ఉంచడానికి ట్రై చేయండి. మీరు చేస్తున్న ఉద్యోగం మీకు నచ్చకపోవచ్చు, మీరు చేస్తున్న వ్యాపారం మీకు నచ్చకపోవచ్చు, ఎక్కడికో వెళ్ళాలనుకోవచ్చు, ఏదో కావాలనుకోవచ్చు. కొంతమందికి కొంతమందితో ఉండడం ఇష్టం లేకపోవచ్చు, చచ్చినట్లు వాళ్ళతో ఉండాల్సి రావచ్చు. వీటిలన్నిటిని మార్చుకోవడానికి కుదరదా అంటే కొన్ని కుదురుతాయి, కొన్ని కుదరవు. కానీ ఏదైనా సరే మన మనసులో ఆనందంగా ఉంటే ఆనందం, సంతోషంగా ఉంటే సంతోషం, బాధగా ఉంటే బాధ, అన్నీ మనసుకు సంబంధించినవి. కాబట్టి ఈ మనసుని జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుంటే లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు కుర్చీలో కూర్చుని బాగానే చెప్తారండి, పడేవాడికి తెలుస్తుంది బాధ అనుకోవచ్చు. అయితే ఏంటంటే నాకు బాధలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి బాధలు ఉంటాయి. కానీ ఆ బాధల్ని త్యజించడానికి రోజు ప్రయత్నం చేయాలి. మనం మనిషికి ప్రాణం ఇచ్చిందే అందుకు. బాధలన్నీ లేకపోతే భగవంతుడు తీసుకుపోతాడు మనల్ని. భగవంతుడు ఒక స్టోరీ రాస్తాడు మనకి, సినిమా స్టోరీ. ఆ స్టోరీ ప్రకారమే మన లైఫ్ వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఆ స్టోరీని డైరెక్టరు, ప్రొడ్యూసరు, కెమెరామాను, ఈ తొమ్మిది గ్రహాలు, ఈ తొమ్మిది గ్రహాలు కూడా మన స్టోరీల్లో మలుపులు తిప్పుతూ మనల్ని రకరకాలుగా మారుస్తూ ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ముందే జీవితంలో కొన్ని గ్రహాల ప్రభావం వలన ముందే జీవితంలో మేలుకుని కొంచెం చక్కగా ఉంటారు. కొంతమందికి ఏంటంటే సవరం అయితే కానీ వివరం రాదు, ఎవరు చెప్పినా వినరు. ఇదంతా కూడా ఖచ్చితంగా గ్రహ గ్రహాల ప్రాబ్లమే. నేను చిన్నప్పటి నుంచి పేదరికంలోనే ఉన్నానంటారు. ఎవరైనా ఒక అరవై సంవత్సరాలు ఉన్న ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చోండి, అతని లైఫ్లో ఒకసారి ఫస్ట్ నుంచి ఆ అరవై సంవత్సరాలు ఏం జరిగిందో అడగండి. అతని ఇప్పుడు అరవై సంవత్సరాలు ఆయన దగ్గరికి వెళ్తే ఆయన చక్కగా ఏదో ఏసీ వేసుకుని రెండు అంతస్తుల బిల్డింగో నాలుగు అంతస్తుల బిల్డింగో కట్టుకుని హ్యాపీగా కూర్చుని ఉంటాడు. కానీ ఒకప్పుడు ఎక్కడున్నాడో అడగండి, గుడిసెలో ఉండొచ్చు, లేకపోతే ఎక్కడో దారుణమైన పరిస్థితుల్లో పనిచేయొచ్చు. నిదానంగా తన జీవితాన్ని తాను మార్చుకోవడానికి ఎలా ప్రయత్నించాడో తెలుసుకోండి. తప్పకుండా ఇలాంటి ఫెయిల్యూర్ స్టోరీస్ తెలుసుకున్నప్పుడు మీకు అవి ఎంతో స్ఫూర్తినిస్తాయి, మన జీవితాన్ని మార్చుకోవడానికి ఉపయోగపడతాయి. ఎవరు ఏమన్నా సైన్సు, డాక్టర్లు, చదువుకున్న వాళ్ళు, తెలివైన వాళ్ళు, మూర్ఖులు, ఎవరు ఎన్ని మాటలైనా సరే తొమ్మిది గ్రహాలు నవగ్రహాల వల్లే మన జీవితం ముందుకు వెళ్ళడం కానీ వెనక్కి రావడం కానీ జరుగుతుంది. అయితే ఏంటంటే ఆ తొమ్మిది గ్రహాలు కూడా మనకు దశలు అంతర్దశల్లో వస్తూ మనకి తీపిని చేదుని చూపిస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉంటాయి. మన లైఫ్ మారాలి, మనకు నచ్చినట్టుగా మారాలి అంటే ఫస్ట్ దానికి టైం ఉంటుంది, టైం పడుతుంది. అలాగే రోజు దానికి సంబంధించి మనం ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. ఇప్పుడు చాలామంది ఒక నైంటీ పర్సెంట్ మంది చాలా వరకు గోల్స్ పెట్టుకుంటారు, వాటిని వదిలేస్తూ ఉంటారు. ఒక టెన్ పర్సెంట్ ఉంది. ఇప్పుడు జిమ్ చేద్దాం అనుకుంటారు, న్యూ ఇయర్లో మనకి కొన్ని జోకులు అవన్నీ వస్తున్నాయి, అవి నేను కూడా చూశాను. జిమ్ చేద్దాం ఈ ఫస్ట్ నుంచి అంటారు, నాలుగు రోజులు వెళ్తారు, నాలుగు రోజులు అయినా బద్ధకం వచ్చేది. లేకపోతే మనకి కారణాలు వంద ఉంటాయి అన్నమాట మనం సక్సెస్ అవ్వడానికి. ఆ కారణాలు ఏమి కూడా ఎవ్వరూ పట్టించుకోరు. ఎండ్ ఆఫ్ the day మనం సక్సెస్ అయ్యామా లేదా అని చూస్తారు. ఈ రోజుల్లో డబ్బు అనేది చాలా ప్రధానం. డబ్బు లేకపోతే మన ఇంటి మీద కాకి కూడా వాలదు. అది చాలా ఇంపార్టెంట్. కాబట్టి డబ్బును జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవడం, డబ్బును సంపాదించడానికి రకరకాల మార్గాలను ఎన్నుకోవడం, మన జీవితంలో మనం ఒకళ్ళకి అన్యాయం చేయకుండా ఒకళ్ళని బాధ పెట్టకుండా చేసే ఏ పని తప్పు కాదు. మనకు నచ్చినట్టుగా బతకడం కూడా తప్పు కాదు. కానీ అది ఎవరిని బాధ పెట్టకుండా జరగాలి. కాబట్టి అలా వెళ్ళాలి. ఖచ్చితంగా ఎప్పుడు కూడా మనకి షుగరు, బీపీ, థైరాయిడ్ ఇలా రకరకాలు ఉంటాయి అన్నమాట. వాటికి ఏంటంటే డైలీ మనం చూసుకోవాలన్నమాట. డైలీ కాకపోయినా వన్ మంత్కి ఒకసారి అవి ఎలా ఉన్నాయో చూసుకోవాలి. అలాగే మీ జాతకం కూడా ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. ఆస్ట్రాలజీ అనేసరికి దాన్ని కొంతమంది చాలా చిరాగ్గా చేసి పడదు చేసేసారనమాట. కాబట్టి అది నిజం కాదు. ఆస్ట్రాలజీ అనేది సైన్స్. ఆస్ట్రాలజీ అంటే నామాలు పెట్టుకోవడం కాదు, కాషాయ వస్త్రాలు ధరించడం కాదు. అదంతా కూడా ఒక సైన్స్ లాంటిది, అది మ్యాథమెటిక్స్ బుక్ లాంటిది. దాని ప్రకారం అవి క్యాలిక్యులేషన్స్ చేసి ఈ టైం బాగుంటుంది, ఈ టైం బాగోదు అనేది చెప్తారు. దానికి ఎగ్జాక్ట్ టైం ఉంటే మాత్రం కరెక్ట్గా చెప్పొచ్చు. ఎగ్జాక్ట్ టైం లేకపోతే రెండు మూడు నెలలు అటు ఇటు జరుగుతూ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఆస్ట్రాలజీ అనేది తప్పకుండా పనిచేస్తుంది. భగవంతుడి నిజం. మన పాపకర్మలు కరిగిపోయిన తర్వాత నుంచి మేలు జరుగుతుంది. నేను ఎవ్వరికి అన్యాయం చేయలేదండి జీవితంలో. నేను అందరికీ మంచి చేశాను. అయినా సరే నాకే కష్టాలు వస్తున్నాయంటే అది చాలా అబద్ధం. నువ్వు అన్యాయం చేసావు అందుకే నీకు కష్టాలు వస్తున్నాయి. అన్యాయం చేయకుండా ఎవరిని బాధ పెట్టకుండా నీకు కష్టాలు ఎందుకు వస్తాయి? ఈ ఇవన్నీ భ్రమల నుంచి బయటకు రావాలి. ఈ నీ మీకు కలిగే ఆలోచనల ప్రకారం నేను గొప్పోడిని, నేను చెడ్డోడిని అనుకోవడం తప్పు. అదంతా కూడా ఏంటంటే మన రాత ప్రకారమే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనకి జాతకం మీద ఒక పట్టు ఉండాలి. మనకి ఏ దశ ఎప్పుడు ఎలా జరుగుతుందని తెలుసుకుంటూ ముందుకు వెళ్తేనే జీవితంలో ఏదైనా సాధించే అవకాశం ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈ సంక్రాంతి నుంచి కూడా మనం ఒక చక్కటి అంటే ఏంటంటే ఏదైనా ఒకటి పెట్టుకున్నామంటే ఒక మనం స్నానం చేయటం, భోజనం చేయడం ఈ ఎంత ఇంపార్టెంటో, దైవారాధన ఒక అరగంట రోజు చేసుకోవడం కూడా అంత ఇంపార్టెంటే. ఏ నువ్వు హాస్పిటల్లో ఉంటావు తింటం మానేస్తావా, హాస్టల్లో ఉంటావు తింటం మానేస్తావా, హోటల్లో ఉంటావు తింటం మానేస్తావా, వాష్రూమ్కి వెళ్తాం మానేస్తావా, స్నానం చేస్తాం మానేస్తావా? అలాగే దైవారాధన కూడా ఖచ్చితంగా టైం ఉండాలి. నాకు టైం ఉండదు, నేను ఆఫీస్లో చాలా బిజీ. అలాగే ఉంటుంది జీవితం కూడా. నువ్వు బిజీ అయితే ఎవరికేంటి? అలా కాదు, దైవారాధన కూడా రోజు అరగంట కేటాయించినప్పుడే మన భవిష్యత్తు అనేది బాగుంటుంది. అయితే ఇప్పుడు ఏంటంటే రాసుల పరంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, మీరు ఏ గ్రహాలని మీకు ప్రతికూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలని మనం పూజించుకుంటేనో లేకపోతే ఏ గ్రహాలకు సంబంధించి కొన్ని నిర్ణ రెమెడీస్ చేసుకుంటే ఈ ఉగాది వరకు కూడా చక్కగా లైఫ్ వెళ్ళిద్దో ఈ వీడియో ద్వారా చూసుకుందాం. మిధున రాశి వారి విషయానికి వస్తే సంక్రాంతి నుండి కూడా ఉగాది వరకు రాహువు గురువు అత్యంత అనుకూలంగా ఉన్నారు. లాభస్థానంలో గురువు ఉన్నాడు. కష్టపడకుండా అంటే ఏంటంటే ఏదో దొంగతనం చేయమని కాదు, లేకపోతే ఏదో పిచ్చి పనులు చేయమని కాదు, కానీ చాలా వరకు కష్టం తక్కువ లాభం ఎక్కువ అన్నట్టుగా మిధున రాశి వారికి ఉండే అవకాశం ఉంటుంది. లాభస్థాన గురు సంచారం మీ యొక్క తృతీయ స్థానాన్ని, పంచమ స్థానాన్ని, సప్తమ స్థానాన్ని చూడడం వలన ఉగాదిలోపు మీకు ఏమన్నా ఏదైనా కమ్యూనికేషన్ రంగంలో ఉండి ఒక మంచి స్థాయికి వెళ్ళాలని కోరుకుంటే అది మీడియా కావచ్చు, రిపోర్టర్స్ కావచ్చు, మార్కెటింగ్ జాబ్స్ కావచ్చు, లేదంటే ఇలా ఎయిర్టెల్ ఇలాంటి వాటిలో పనిచేస్తున్నారు వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే కమ్యూనికేషన్కి సంబంధించి మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఏమన్నా ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడమే కదా, ఇవన్నీ కూడా చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి బాగా కష్టపడండి. తప్పకుండా బాగా కష్టపడడం వలన మేలైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కొంతవరకు రాహు కూడా అనుకూలంగా ఉండడం వలన మీరు అనుకోకుండా ఇంతవరకు గత అనుభవాలని రెండు వేల ఇరవై మూడులో జరిగిన అనుభవాలని పూడ్చిపెట్టేయండి. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ కొత్తగా లైఫ్ స్టార్ట్ చేస్తున్నాం అనుకుని స్టార్ట్ చేయండి. గతంలో ఈ రోడ్లో వెళ్తే నేను కింద పడ్డాను, ఆ రోడ్లో వెళ్తే నాకు బాగుంది, ఇలాంటి పిచ్చి సెంటిమెంట్లు అన్నీ పక్కన పెట్టేసి మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేసి భగవంతుడు ఆరాధన చేసుకుంటూ చక్కగా ముందుకు వెళ్తే మేలైన ఫలితాలు వస్తాయి. ఎప్పుడు కూడా మనం లేవగానే భగవంతుని తలుచుకోవాలి, బయటికి వెళ్ళేటప్పుడు భగవంతుని తలుచుకోవాలి, భోజనం తినేటప్పుడు భగవంతుని చదువుకోవాలి తలుచుకోవాలి, భోజనం అలాగే ఈ మళ్ళీ బయట నుంచి ఇంటికి వచ్చినాక భగవంతుని తలుచుకోవాలి, పడుకున్నప్పుడు భగవంతుని తలుచుకోవాలి. ఇలా భగవంతుని మనం ఎప్పుడు కూడా నిత్యం ఆయనకి దగ్గరగా ఉంటే మన ఇంట్లో ఒక మనిషిలాగా ప్రేమగా భగవంతుడికి దగ్గరైతే తప్పకుండా భగవంతుడి అనుగ్రహం కూడా మనం కలి కలిగి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే గురువు లాభస్థానంలో ఉండి అనుకూలంగా ఉండడం వలన దైవ బలం అనేది మనకి తొందరగా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ సమయంలో ఏదైతే సంక్రాంతి నుంచి ఉగాది వరకు మీరు చేసే మంత్ర జపాలు, వ్రతాలు, నోములు, పూజలు ఏం చేసినా సరే వాటి వల్ల ఫలితం కనిపిస్తూ ఉంటుందన్నమాట. గురుబలం ఉంటే చాలా వరకు కూడా మనం చేసే ప్రతి పని కూడా పాజిటివ్నెస్ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ పంచమ స్థానాన్ని చూడడం వలన పిల్లల విషయాలు అనుకూలంగా ఉంటాయి, స్పెక్యులేషన్ బాగుంటుంది, ఎలక్షన్స్లో నిలబడితే ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా కూడా ఒక నేను అదృష్టవంతుడిని అనే భావన కలుగుతుందన్నమాట. ఇక సప్తమ స్థానాన్ని చూడడం వలన వివాహ శుభకార్యాలకు అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు అంతా కూడా లైఫ్ అనేది లవ్, లస్ట్, మనీ మీదే తిరుగుతుంది కాబట్టి వీటికి సంబంధించిన స్థానం సప్తమ స్థానం కాబట్టి అక్కడ గురుదృష్టి ఉండడం వలన అలాంటి వాటిలన్నింటిలో కూడా తప్పైనా రైట్ అయినా సరే కొంతవరకు చాలా అనుకూలమైన ఫలితాలు కలుగుతూ ఉంటాయి. అయితే గురువు అనుకూలంగా ఉన్నప్పటికీ శని కొంచెం వ్యతిరేకంగా ఉన్నాడు కాబట్టి డైలీ లైఫ్లో స్లోగా వెళ్ళడం అనేది మీకు అసంతృప్తినిస్తూ ఉంటుంది. మనం ఎంత స్పీడ్గా తీసుకెళ్దామన్న లైఫ్ని లైఫ్ స్లోగా ఉందనే బాధ కలుగుతుంది కాబట్టి శనికి సంబంధించిన ఆరాధన తీసుకోవాలి. అలాగే నేను కొన్ని దశలు అంతర్దశలు చెప్తాను. శనిలో శని, రాహువులో రాహువు, శనిలో శుక్రుడు, గురువులో శని, శనిలో రాహు, రాహు కేతు, రాహులో కేతువు, రాహులో కుజుడు, శుక్రుడిలో రాహువు, ఇలా దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మిగతా వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా మిధున రాశి వరకు ఉంటుంది. రాహు అనుకూలంగా ఉన్నప్పుడు షార్ట్ కట్లో సంపాదిద్దాం అనుకున్న వాళ్ళకి చాలా వరకు మేలైన ఫలితాలు ఇస్తాడు. సంపాదిద్దాం కాదు కానీ కొంతవరకు ఏంటంటే మనం ఎక్కడికో వెళ్తూ డబ్బులు వచ్చేస్తాయి అనేది పిచ్చితనం. ఇలా రాహు అనుకూలంగా ఉన్నప్పుడు ఏంటంటే మనం ఉన్న చోట ఎలా మనం తెలివిగా డబ్బులు సంపాదించాలి అనేది బాగా ఫోకస్ పెడితే తప్పకుండా డబ్బులు సంపాదించే అవకాశం ఉంటుంది. మాయలాగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా ఆచరణలో పెట్టాలి, ఆలోచనలు తగ్గించుకుని ఆచరణలో పెట్టండి. రాత్రంతా నేను కోటీశ్వరుడు అయ్యానని కలగనడం వలన ఏం ఉపయోగం ఉంటుంది? దాని బదులు చిన్న పని చేయడం వలన తప్పకుండా ఉపయోగం ఉంటుంది. కాబట్టి కొంతవరకు మీ విధానాన్ని, ఆలోచించే విధానాన్ని కావచ్చు, మీ పోకడలను కావచ్చు, మాట్లాడే విధానాన్ని కూడా మార్చుకుని కొంతవరకు మీ కుటుంబ సభ్యులకి మీరు ఉపయోగపడే వ్యక్తిగా మారాలంటే మాత్రం ఈ సంవత్సరం అత్యంత అనుకూలంగా ఉంది. బాగా ట్రై చేయండి. మీరు ఎంత ఎఫెక్ట్ పెట్టగలరో అంత ఎఫెక్ట్ పెట్టండి. లైఫ్లో తప్పకుండా two thousand twenty four successful ఇయర్గా ఉండే అవకాశం ఉంటుంది. శని ధ్యాన శ్లోకం చదవండి. శనికి ఒకసారి జపాలు చేయించుకోండి. ఇదేదో జ్యోతిష్యంలో జపాలు అనగానే ఏదో తప్పులా చూస్తున్నారు. మనం హాస్పిటల్లో చెక్కింగ్ ఎలా చేయించుకుంటామో జాతకంలో కూడా చెక్కింగ్ అలా చేయించుకుంటానే ఉండాలి. అప్పుడే మేలు జరిగే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.